ఆలయంలోని కళ్యాణ మండపంలో వివాహం జరుగుతోంది. అందరూ పెళ్లి హడావుడిలో ఉన్నారు. ఇంతలో జనంలో అలకిడి మొదలైంది. ఏం జరిగిందా అని చూడగా అక్కడ గోడ పక్కగా ఓ భారీ కొండ చిలువ పడుకుని ఉంది. అది చూసి పెళ్లికొచ్చిన వారంతా భయంతో అటు ఇటు పరుగులు తీశారు. కొందరు స్నేక్ క్యాచర్కి సమాచారం ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో పంచాయతన కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో బుధవారం రాత్రి ఓ కొండ చిలువ హల్చల్ చేసింది. గోదావరి ఒడ్డున సుబ్రహ్మణ్య స్నానఘాట్లో శివాలయం ఉంది. ఆలయం పై అంతస్తులో ఓ kalyana mantapam, వేదిక ఉన్నాయి. బుధవారం రాత్రి ఆ వేదికలో ఓ వివాహం జరుగుతుండగా గోడ పక్కన ఏదో మెరుస్తున్నట్లు అక్కడున్న స్థానికులు చూశారు. దగ్గరకు వెళ్లి పరిశీలించగా సుమారు ఏడు అడుగులు పొడవున్న ఓ కొండ చిలువ కనిపించింది. దీంతో ఒక్కసారిగా పెళ్లి మండపంలో ఉన్న వారందరూ పరుగులు తీశారు. వెంటనే అక్కడున్న కొంతమంది పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు హుటాహుటిన అక్కడకు వచ్చారు. ఓ పక్క పెళ్లి భాజాలు, మరో పక్క జనం గుమిగూడటంతో ఆ కొండ చిలువ కాసేపు ఎటూ కదలకుండా ఉండిపోయింది. ఇటీవల వచ్చిన వరదలకు గోదావరి నుండి ఈ కొండ చిలువ కొట్టుకు వచ్చి ఉంటుందని స్థానికులు భావిస్తున్నారు. దీంతో అక్కడున్న ఆలయ సిబ్బంది అటవీ శాఖకు, స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. దాంతో వారు అక్కడికి చేరుకుని కొండ చిలువను బంధించి తీసుకెళ్లారు. దానిని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెడతామని తెలిపారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.